హర మహాదేవ హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మేము అన్నవరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో అరుణాచల క్షేత్రంలో కొత్తగా ఈ మధ్యలోనే అరుణాచలంలో ఉండే యొక్క అమ్మవారు ఇక్కడ వచ్చి మన అరవై మూడు మంది శివుడి భక్తులు, శివుడి నయనారులని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఒక్కసారి ఇక్కడ మహాదేవుణ్ణి కూడా దర్శించుకోవచ్చు మీరు. చూడండి మహాదేవుణ్ణి, చాలా అసలు ఇక్కడ ఈ దేవాలయంకి రాగానే ఇక్కడ ఒక ఎక్సలెంట్ వైబ్రేషన్స్, చెప్పలేనంత ఆనందం. ఇప్పుడు అరవై మూడు మంది నయనారులు అంటే శివుడికి ఎవరి పేరు చెప్తే పులకరించిపోతాడో ఆ వారే ఈ నయనారులు. సో ఈ నయనారులను ఒక్కసారి మనం దర్శించుకోవచ్చు ఈ వీడియోలో. ఎందుకంటే మన తెలుగువారికి ఈ నయనార్ల గురించి ఎక్కువగా తెలియదు. తమిళంలో తమిళ తమిళనాడు అరుణాచలం కానీ అక్కడ క్షేత్రాలలో వెళ్తూ ఉంటే ప్రాముఖ్యంగా ఈ నయనార్ల పేర్లు వినబడతా ఉంటాయి. మన కాశీలో సహస్రేశ్వరుని కూడా ఈ నయనార్ల యొక్క పేర్లతోనే మనం అరవై మూడు మందిని పెట్టడం జరిగింది కదా, తెలిసిన విషయమే. సో కాకపోతే వారిని ఎప్పుడు చూడలేదు. సో ఇప్పుడు వారి యొక్క రూపాలను మీరు ఈ వీడియోలో చూసి దర్శించుకోవచ్చు. ఎందుకంటే శివుడికి నయనార్లు అని చెప్తేనే, వాళ్ళ పేరు చెప్తేనే ఎంతో పులకరించిపోతాడంట. అలాంటిది మరి మనం కూడా ఈ నయనార్లను దర్శించుకొని వారి అనుగ్రహం పొందితే శివుడి అనుగ్రహం కూడా చాలా సులభంగా పొందవచ్చు అని శివపురాణంలో ఇది ప్రత్యేకంగా లిఖించబడినది వీరి గురించి. ఆ కారణం చేతనే మనము ఈసారి నవంబర్ నాలుగు నుండి నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి కాశీ ముముక్షు భవన్లో మొదటి మొదటిసారిగా మన గురువుగారు బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారిచే పది తొమ్మిది రోజులు కంప్లీట్గా నయనార్ల యొక్క చరిత్రనే చెప్పబడుతుంది. ఇప్పటివరకు అంటే తెలుగులో ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి కానీ చాలా మటుకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లేదు. సో ఈ నయనార్లకు సంబంధించిన పూర్తి విశేషాలు ఆ తొమ్మిది రోజుల్లో జరుపుకోవడానికి గురువుగారు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ సంకల్పం చేసి ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ప్రయత్నాలు కూడా మొదలైనవి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కూడా ఆ కార్యక్రమంలో జాయిన్ అయ్యి నయనార్లతో పాటు ఆ సాంబ సదాశివుడు కాశీ విశ్వనాథుని అనుగ్రహం పొందవచ్చు. ఈ కార్యక్రమాన్ని శ్రీ సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి ఆధ్వర్యంలో జరపబడుతుంది. మీకు ఆ నయనార్ల పేర్లు కూడా నేను మళ్ళీ ఒకసారి మన గుడిలో కూడా పెట్టాము అన్నీ ఆల్రెడీ డీటెయిల్స్, ఆ విశేషాలు కూడా మీకు నేను మళ్ళీ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను.